జనసేన పార్టీలో చేరిన చిరంజీవి గారు షాక్లో సీఎం జగన్మోహన్ రెడ్డి. మెగాస్టార్ చిరంజీవి గారు ఇప్పుడు మాత్రం ఏకంగా జనసేన పార్టీలో చేరిపోయారట. తన తమ్ముడికి ఎంతో అద్భుతంగా చేయూతనివ్వడానికి చిరంజీవి గారు రెడీ అయినందుకు అందరూ కూడా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నారు. మొదట చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని పెట్టి ఆ పార్టీ ద్వారా ఎంతో మందికి సేవలు అందించాలనుకున్నా కానీ కొంతమంది వల్ల ఆ పార్టీ అక్కడే ఆగిపోయిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే ఆ పార్టీని వైఎస్ఆర్సీపీ పార్టీలో విలీనం చేశారు అంటూ కూడా ఇప్పటికీ ఎన్నో వార్తలు వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. అయితే ఇప్పుడు మాత్రం ఏకంగా అవినీతి, నీతి ఇవంతా కూడా గమనించినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు ఖచ్చితంగా తన తమ్ముడి యొక్క అద్భుతమైన జనసేన పార్టీ అభివృద్ధిలోకి రావాలని, ఆ పార్టీ ద్వారా ఎంతోమంది అద్భుతమైన సేవా కార్యక్రమాలు ముందుకు వస్తాయని గమనించి ఇప్పుడు ఏకంగా జనసేన పార్టీలో చేరిపోయారట మెగాస్టార్ చిరంజీవి గారు. అయితే చిరంజీవి గారు సైతం ఇలా జనసేన పార్టీలో చేరిపోయేసరికి సీఎం జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక్కసారిగా కంగు తిన్నారట. మరి ఆయన మాట్లాడుతూ, ఒక పక్క పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎంతో అద్భుతమైన సేవా కార్యక్రమాలతో ముందుకు సాగిపోతూ ఉన్నారు. అది మాత్రమే కాకుండా ఇప్పుడు ఏకంగా మెగాస్టార్ చిరంజీవి గారు సైతం ఈ జనసేన పార్టీలో చేరితే ఇక ఈ పార్టీ ఎక్కడ ఉంటుందో, ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇక నుంచైనా మనం యొక్క అద్భుతమైన సేవా కార్యక్రమాల్లో కాకుండా మిగిలిన పై మెట్టులు వేసుకోవాలని, ఎంతో అద్భుతంగా ఆచితూచి అడుగులు వేస్తూ ముందుకు సాగిపోవాలని ఆలోచిస్తూ ఉన్నారట సీఎం జగన్మోహన్ రెడ్డి. ఏదేమైనప్పటికీ మెగాస్టార్ చిరంజీవి గారు ఇప్పుడు మాత్రం ఇలా జనసేన పార్టీలో చేరడం అందరినీ కూడా చాలా చాలా ఆకట్టుకుంటుందని చెప్పాలి.